భూమి గగన్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు గగన్ భూమితో, మనం ఇద్దరం ప్రేమించుకున్నాం, త్వరలో పెళ్లి కూడా చేసుకోబోతున్నాం, మన మధ్య ఎటువంటి సీక్రెట్స్ ఉండకూడదు, నీ మనసులో ఏ ఉన్నా కూడా చెప్పేసే అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. వద్దులేండి, చెబితే మీరు బాధపడతారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. బాధపడినా పర్వాలేదు, అదేంటో నువ్వు చెప్పాల్సిందే అని గగన్ అంటూ ఉంటాడు. దాంతో భూమి, నేను ఏ నాన్న కోసం అయితే వెతుక్కుంటూ ఈ ఊరికి వచ్చానో ఆ నాన్న ఇప్పుడు అచేతనంగా బెడ్ మీద ఉన్నారు. కాబట్టి ఆయన కోలుకున్న తర్వాత ఆయన అంగీకారంతో మన పెళ్ళి జరిగితే బాగుంటుందనిపిస్తుంది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అంటే ఇప్పుడు మీ నాన్న కోమాల నుండి బయటకు వచ్చేంత వరకు మన పెళ్ళిని వాయిదా వేద్దాం అంటావా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ప్లీజ్ అండి వాయిదా వేద్దాం అని చెప్పి భూమి గగన్ చేతులు పట్టుకొని బతిమలాడుతూ ఉంటుంది. మరో పక్క అపూర్వ ఎవరు లేని టైం చూసి శరత్ చంద్ర ఆక్సిజన్ తీసేసి తన ప్రాణాలు తీయబోతూ ఉంటుంది. మరి అపూర్వ నుండి శరత్ చంద్రను ఎవరు కాపాడతారు? భూమి రిక్వెస్ట్ చేయడంతో గగన్ పెళ్లిని వాయిదా వేస్తాడా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.